అందరికీ నమస్తే అండి. పక్కన మనకి ఇటుక గోడలు చూసాం కదా, ఇవి మన సైడ్ చాలా రేర్గా అరుదుగా ఉంటాయి. కానీ నేను ఉత్తరప్రదేశ్, బీహార్లో విపరీతంగా దాదాపుగా అంటే మరీ పెద్ద పొలిటీషియన్స్ బిల్డింగ్లు, పెద్ద పెద్ద డబ్బున్న వాళ్ళ బిల్డింగ్లు కాకుండా సాధారణ మిడిల్ క్లాస్ వర్గాలు మ్యాక్సిమం 80% ఇల్లు ఇలాగే ఉంటున్నాయి, మొండి గోడలతోనే ఉంటున్నాయి. ఇక్కడ ఇలాగే వదిలేస్తారంట, ఎందుకంటే ప్లాస్టింగ్ చేసుకుంటే ట్యాక్స్ కట్టాలంట. సరే, ఇదంతా వేరే కాన్సెప్ట్లే కానీ టైం ఉన్నప్పుడు మళ్ళీ చెప్దాం. సో ఇప్పుడు మనకి ఈ వీడియోలో కాన్సెప్ట్ ఏంటంటే, ఈరోజు నరసాపురం మండలం, నరసాపురం నియోజకవర్గం వేములదీవి గ్రామంలో ఆ సమీపంలో ఒక మర్డర్ జరిగింది. సో అది తెలుగుదేశం పార్టీ ఖాతాలోనే తోసేసే ప్రయత్నం జరిగింది. టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ గాడి తప్పింది. సో దానికి ఈరోజు జరిగిన మరో ఘటన ఉదాహరణ, ఒక యువకుణ్ణి ఒక మహిళ తలనరికి చంపేసింది, తల మీద కొట్టి చంపేసింది అని చెప్పి సోషల్ మీడియా, వైసీపీ సోషల్ మీడియాలో పోస్ట్ చేసి టీడీపీ ప్రభుత్వం వచ్చాక ఇవన్నీ జరుగుతున్నాయి అది ఇది అని చెప్పారు. సో యాక్చువల్లీ అది రాజకీయానికి సంబంధం లేదు, ఒక పార్టీ ఎత్తుకోవాల్సిన అవసరం కూడా లేదు. అది పూర్తిగా కుటుంబ వ్యవహారం, అతని వ్యక్తిగత వ్యవహారం. ఆల్రెడీ మొన్న వినుకొండలో జరిగిన వ్యవహారం, వినుకొండలో జరిగిన ఘటన వలన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాన్ని రాజకీయంగా వాడుకోవాలని చూసి కొంత ఫెయిల్ అయింది. అందులో వాస్తవాలు బయటకు వచ్చిన తర్వాత జిలానీకి రషీద్కి గత కొన్నేళ్లుగా ఉన్న పరిచయము, వాళ్ళ వ్యక్తిగత స్నేహము, వ్యక్తిగత గొడవ, వ్యక్తిగత వ్యవహారాలు, వ్యక్తిగత పంచాయతీలు, సెటిల్మెంట్లు ఇవే ఆ ఘటనకు దారితీశాయి అని దాదాపుగా ఒక్క వైసీపీ వాళ్ళు, అంటే ఆ ఫేక్ ప్రపంచంలో ఆ రియాలిటీ షోలో ఉన్న వాళ్ళు తప్ప మిగిలిన వాళ్ళందరూ కూడా గమనించారు. మొదట ఆ వీడియో చూసిన వెంటనే నిజంగా టీడీపీ వాళ్ళు చంపేశారు, టీడీపీ వాళ్ళు చంపేశారు అనుకున్నారు. కానీ ఒక 24 అవర్స్ అయిన తర్వాత అసలు నిజాలు బయటకు వచ్చిన తర్వాత ఓకే అది వ్యక్తిగత వ్యవహారం అని నిర్ధారణకు వచ్చారు. ఈరోజు నరసాపురంలో జరిగింది కూడా రాజకీయానికి సంబంధం లేదు. అందులో చనిపోయింది పార్టీ వాడు కాదు, చంపింది పార్టీ వాళ్ళు కాదు, అది వాళ్ళ కుటుంబానికి సంబంధించిన వ్యవహారం, వాళ్ళ వ్యక్తిగతానికి సంబంధించిన వ్యవహారం. సో దాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాలో పోస్ట్ చేసి ఇలా రాజకీయం చేయాల్సిన అవసరం లేదు. కానీ వైసీపీ ఒక స్ట్రాటజీలో ఉంది. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత నేరాలు పెరుగుతున్నాయి, సో అందుకని వాళ్ళకి లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేయడం చేత కావడం లేదు, ప్రజల్లో శాంతి లేదు, కాబట్టి రాష్ట్రపతి పాలన విధించేయాలి అనే డిమాండ్తో వాళ్ళు రాజకీయం చేస్తున్నారు. కాబట్టి ఆ డిమాండ్ను మరింత జనంలోకి బలంగా తీసుకువెళ్ళాలంటే దీన్ని కూడా రాజకీయ ఖాతాలో వేసేయాలి. అలా వేయడానికే ఈరోజు ఇది కూడా చేశారన్నమాట. సో దీని మీద ఆల్రెడీ నేను ఆ social media, YCP official social మీడియాలో కింద కామెంట్స్ చదివా. ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు కూడా పాజిటివ్గా రెస్పాండ్ అవ్వాలి, తిడుతున్నారు, ఆ పార్టీని తిడుతున్నారు.
ఆ పార్టీని చాలా దారుణంగా తిడుతున్నారు. అఫీషియల్ సోషల్ మీడియా పేజీలో అంటే ఎంతో కొంత ఆ పార్టీ భక్తులు, పార్టీ కార్యకర్తలే ఉంటారు, వాళ్ళే తిడుతున్నారు. అంటే ఇక్కడ వైసీపీ చేస్తున్న రాజకీయం ఆ పార్టీ వాళ్ళకే నచ్చట్లా. అన్న ఇంకా ఎన్నాళ్ళన్నా మనకి శవ రాజకీయాలు, ఇంకా ఎన్నాళ్ళన్నా మనకి ఇటువంటి రాజకీయాలు, జనంలోకి వెళ్దాం, వేరే రాజకీయం చేద్దామని సజెస్టివ్గా కూడా కొంతమంది కార్యకర్తలు పోస్ట్ చేస్తున్నారు. అంటే ఇక్కడ వైసీపీ వ్యూహంలో తప్పు ఉంది. ప్రభుత్వాన్ని వ్యతిరేకించాలి అనేది ఓకే, ఒక పార్టీగా వాళ్ళకు నచ్చని పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ప్రత్యర్థులు అధికారంలో ఉన్నప్పుడు రాజకీయం చేయొచ్చు. కానీ ప్రతిదీ ఇటువంటి వ్యవహారాలను కూడా రాజకీయాల్లోకి తీసుకురావడం వలన వైసీపీకి ఒరిగేది ఏమీ ఉండదు. పైగా 30 హత్యలని, తర్వాత 300కు పైగా హత్యాయత్నాలని, తర్వాత 490 ప్రభుత్వ ఆస్తులు ధ్వంసమని, 560 ప్రైవేట్ ఆస్తులు ధ్వంసమని ఒక ప్రచారం చేస్తున్నారు. సో మొన్న జగన్మోహన్ రెడ్డి గారు అదే మాట్లాడారు, ఈరోజు విజయసాయి రెడ్డి గారు అదే మాట్లాడారు. సో దానికి కూడా కౌంటర్గా ప్రభుత్వం హోంమంత్రి అనిత గారు, అలాగే సీఎం చంద్రబాబు గారితో సహా అందరూ కూడా లెక్కలు ఇవ్వండి, ఆరోపణలు కాదు ఆధారాలు ఇవ్వండి. ఆ 300 హత్యాయత్నాలు ఎక్కడెక్కడ జరిగాయి పేర్లతో సహా చెప్పండి. ఆ 30 హత్యలు ఎక్కడెక్కడ జరిగాయి పేర్లతో సహా చెప్పండి. ఆ 560 ప్రైవేట్ ఆస్తుల ధ్వంసం ఎక్కడెక్కడ జరిగింది ఆధారాలు ఇవ్వండి, మేము చర్యలు తీసుకుంటాం. మేము చర్యలు తీసుకోవడానికి రెడీగా ఉన్నాం. మీరు ఉత్తుత్తిగా బురద వేసేస్తామంటే కుదరదు, రాయేసేస్తామంటే కుదరదు. మరోసారి ఇలాగే రిపీట్ చేస్తే మేమే చర్యలు తీసుకుంటాం, మీ దగ్గర ఉన్న సమాచారం మాకు ఇవ్వండి, మేము చర్యలు తీసుకుంటామని చెప్పి టీడీపీ చెప్తుందన్నమాట. సో ఓవరాల్గా చూసుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నడిపిస్తున్న ఈ రాజకీయం వాళ్ళ పార్టీకి కూడా కనెక్ట్ అవ్వడం లేదు. ఎక్కడో నరసాపురం వేములదీవిలో ఒక కుటుంబ ఘటనల కారణంగా, వ్యక్తిగత వ్యవహారాల కారణంగా ఒకటి జరిగితే దాన్ని రాజకీయానికి ముడిపెట్టాల్సిన అవసరం ఏమిటి? అది కరెక్ట్ ప్రొసీజర్లో వెళ్ళట్లేదేమో అనిపిస్తోంది. చూద్దాం ఏం జరుగుతుంది అనేది. సో కొంచెం వైసీపీ వ్యూహం మార్చుకుంటే బెటర్. మేబీ వాళ్ళకి అంతకుమించి వ్యూహం లేకపోతే కొన్నాళ్ళు సైలెంట్గా ఉండడం మంచిది. Thank you.